హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Friends ఎలా ఉన్నారు? యా, నేను ఈరోజు వచ్చేసాను ఒక స్పెసిఫిక్ రెమెడీతో వచ్చేసాను. అంటే స్పెల్, ఎవరైతే నో కాంటాక్ట్, డిస్టెన్స్, దూరం దూరంగా ఉంటున్నారు వాళ్ళకి దగ్గర చేసే స్పెల్. దానికి వేరే మనం రీకన్సిలియేషన్ లేదా రీయూనియన్ స్పెల్ అని కూడా చెప్పొచ్చు. అండ్ ఇది ఒకే చోట ఉన్న వ్యక్తులు మాట పట్టింపులతో డిస్టెన్స్ని మెయింటైన్ చేస్తున్నా లేదా దూరం అయిపోయి ఉన్నా వాళ్ళని ఈ స్పెల్ అనేది కలుపుతుంది. ఓకే, మీ పర్సన్ ఎంత డిస్టెన్స్లో, ఎంత ఈగోయిస్టిక్, ఎంత స్టబర్న్ పర్సన్ అయినా ఈ స్పెల్తో మీరు మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రప్పించవచ్చు. Very simple spell and very effective spell. ఇదే రీకన్సిలియేషన్ స్పెల్. ఓకే, సో ఈరోజు రికన్సిలియేషన్ స్పెల్ అనేది చూపిద్దాం అనుకున్నాను. అండ్ ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ గురించి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా నడుస్తున్నాయి అనేది చూద్దాం అనుకున్నాను. అండ్ వాళ్ళ ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయని కూడా నేను చూద్దాం అనుకుంటున్నాను. Plus future, current feelings plus future ఎలా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం అనుకున్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. ఓకే, అండ్ ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము, దానికి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. అలాగే మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ బిఫోర్ I start నేను మీకు ఒకటి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదే స్పెల్ జార్. సి, ఏంటిది ఒక బాటిల్ తెచ్చారంటారా? Yes, this is attraction beauty spell jar అని నేను అంటాను. ఈ స్పెల్ జార్ మనకి ఏం చేస్తుంది? స్పెసిఫిక్ ముద్రలు ఉంటాయి, స్పెసిఫిక్ సిజిల్స్ ఉంటాయి దీని మీద. ఈ స్పెల్ జార్ మనకి ఏం చేస్తుంది అంటే, ఈ స్పెల్ జార్తో మీకు మీలో ఆకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. మీరు ఎలాంటి ప్రొఫెషన్లో ఉన్నా, ఏ ప్రొఫెషన్లో ఉన్నా కూడా మీకు ఆకర్షణ శక్తి అనేది ఈ స్పెల్ జార్ అనేది పెంచుతుంది. అండ్ మీ బిజినెస్ are ఏదైనా మీరు చేసుకుంటూ ఉంటే క్లయింట్స్కి రిలేటెడ్, కస్టమర్స్కి రిలేటెడ్ మీరు బిజినెస్ ఏదైనా చేస్తూ ఉంటే కనుక క్లయింట్ అట్రాక్షన్కి ఇది వర్క్ అవుతుంది. మీది ఏ ప్రొఫెషన్ అయినా కావచ్చు, ఏ ప్రొఫెషన్ అయినా కూడా క్లయింట్స్ మనకి వస్తూ ఉంటేనే మన బిజినెస్ అనేది గ్రో అవుతుంది. మనకు కూడా ఇన్కమ్ సోర్సెస్ అనేవి బాగా ఉంటాయి. బట్ అవి రావాలి అంటే క్లయింట్స్ అనేవి మనకి సమృద్ధిగా వస్తూ ఉంటేనే మనకి సక్సెస్ ప్లస్ గ్రోత్ అనేది ఉంటుంది. అలాంటి క్లయింట్స్ని అట్రాక్షన్కి ఇది ఉపయోగపడుతుంది. ఫర్ సపోజ్ మీరు ఏదైనా జాబ్ చేస్తున్నారనుకోండి, మీ గ్రూప్స్లో లేకపోతే మీ ఆఫీస్లో బాస్ మీకు వ్యతిరేకతగా ఉన్నా, లేకపోతే మీ కొలీగ్స్, వర్కర్స్, వర్క్ చేసే వాళ్ళు మీకు ఆపోజిట్గా ఉంటూ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు అనుకూలంగా ఉండటం, సానుకూలంగా మాట్లాడటం, మీకు సపోర్టివ్గా ఉండడం అనేది జరుగుతుంది. అంటే మీలో ఒక మ్యాగ్నెటిక్ పవర్ అనేది పెంచుతుంది ఈ స్పెల్ జార్. ఓకే, ఈ స్పెల్ జారు అట్రాక్షన్కి, మీలో గ్లామర్ అంటాం కదా, అంటే మీలో ఆకర్షణ శక్తి. గ్లామర్ అంటే ఏదో తెలుపు నలుపు అనుకుంటారు, కాదు, ఆకర్షణ శక్తి అనేది పెంచుతుంది. అండ్ డబ్బుని తీసుకొస్తుంది, అట్రాక్షన్ని తీసుకొస్తుంది, ఫేమ్. చాలామంది నేను ఫేమస్ అవ్వాలి, ఫేమ్ అవ్వాలి అని అనుకుంటారు, వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇన్ని రకాలుగా ఈ స్పెల్ జార్ అనేది ఉపయోగపడుతుంది. ఈ స్పెల్ జార్ని నేను మీకు పంపిస్తాను. మీకు ఈ స్పెల్ జార్ ఎవరికైనా కావాలి అని అంటే కనుక ఇది అట్రాక్షన్ స్పెల్ జార్, ఇది అన్ని రిలేటెడ్గా వర్క్ అవుతుంది. మీకు కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఇది మీ హోమ్ అడ్రస్కి డెలివరీ చేయబడుతుంది. ఓకే, ఈ స్పెల్ జార్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వాట్సాప్ చేయండి, నాకు షేర్ చేస్తాను. ఓకే, ఇది వెరీ ఎఫెక్టివ్ కాబట్టి నేను కూడా నాకు చేసుకున్నాను. <laughs> ఓకే, ఇది కావాలి అంటే నాకు కాంటాక్ట్ చేయండి. ఓకే, సో నేను చెప్పాను రికన్సిలియేషన్ స్పెల్ అని, అది చూద్దాం. ఓకే, రికన్సిలియేషన్ స్పెల్, ఎస్ నేను వచ్చేసాను ఒక పేపర్ తీసుకొని. రికన్సిలియేషన్ స్పెల్కి మీరు ఏం చేస్తారంటే ఒక ఈ లాంగ్ పేపర్ని తీసుకోండి. ఓకే, దీన్ని తీసుకొని ఏం చేస్తారంటే రెడ్ మార్కర్ తీసుకోండి యాజ్ యూజువల్. ఎందుకంటే లవ్ స్పెల్స్కి రెడ్ని మాత్రమే యూజ్ చేయాలి, రెడ్ పెన్. ఎందుకు? రెడ్ అంటేనే attraction, passion, energy, power, స్పీడ్గా మన వర్క్ అనేది జరగాలి. మనం చేసిన స్పెల్ స్పీడ్ వర్క్ అనేది జరగడం కోసం రెడ్ని యూజ్ చేయాలి. ఓకే, ఇక్కడ పీస్ ఆఫ్ పేపర్ని తీసుకొని గైస్, ఇది రికన్సిలియేషన్ లేదా రీయూనియన్ స్పెల్. ఓకే, ఇక్కడ 7 టైమ్స్ ఎవరైతే పర్సన్స్తో మీరు రీయూనియన్ చేద్దాం అనుకుంటున్నారో, రికన్సిలియేషన్ చేద్దాం అనుకుంటున్నారో, అంటే ఇక్కడ మీరు చేయడం కాదు, వాళ్ళకై వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి రావడం అనమాట. ఎవరైతే రావాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రాయాలి ఇలా. ఓకే, 7 టైమ్స్ ఇలా 7 టైమ్స్ రాయండి. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు. ఓకే, 7 టైమ్స్ రాసిన తర్వాత దీన్ని ఏం చేయాలి? ఎస్, దీనిపైన కొంచెం హనీని డిప్ చేయండి. ఓకే, హనీ, ఓ ఇది ఎక్కువ పడుతుంది. హనీ అంటే ఏంటి? తేనె. తేనెని డిప్ చేసి ఇందులోనే మీరు కొద్దిగా pepper powder, red chilli powder ఉంటుంది కదా మనకి, రెడ్ చిల్లీ పౌడర్ లేదా రెడ్ చిల్లీ ఫ్లెక్స్, ఎండుమిర్చి ఫ్లెక్స్ ఉంటాయి కదా, అవి రాయండి. ఇది రాసి వెయ్యాలి, రాయాలి కాదు. ఇక్కడ ఇన్ఫినిటీ సిగిల్ని రాయాలి. ఓకే, ఇన్ఫినిటీ సిగిల్ అంటే 8 మాదిరి 7 టైమ్స్ రాయాలి. ఇలా నేను ఎలా అయితే 8 రాస్తున్నానో అలా 8ని 7 టైమ్స్ రాయాలి. ఇది ఇన్ఫినిటీ సిగిల్. ఏది మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిందో అంతే స్పీడుగా మీ లైఫ్లోకి తిరిగి వచ్చేదానికి ఈ సిగిల్ని యూజ్ చేస్తారు. సో ఇన్ఫినిటీ సిగిల్ మన నుంచి ఏది దూరం అవుతుందో దాన్ని రిటర్న్ రప్పిస్తుంది. ఓకే, ఇలా 8 మాదిరి దీన్ని ఇట్లా 8 టైమ్స్ ఇలా రబ్ చేయండి. Come back to me, come back to me, come back to me అని. ఓకే, దీన్ని ఏం చేస్తారంటే దీన్ని 3 టైమ్స్ ఫోల్డ్ చేయండి. 3 టైమ్స్ ఫోల్డ్ చేసి దీన్ని ఏం చేస్తారంటే పక్కన పెడదాం. ఒక ప్లేట్ తీసుకోండి, దీన్ని యాజ్ యూజువల్ బర్న్ చేయండి. ఓకే, కాలుతుంది. బంద్ చేయండి. ఇలా కాలిపోతుంది. ఓకే, ఇది కాల్చేటప్పుడు దీన్ని పొగని పీలవకండి, ఎందుకంటే మనం రెడ్ చిల్లీ వేసాం కదా పౌడరు, కారము, అది ఘాటుగా వస్తుంది. ఓకే, దీన్ని ఇలా కాల్చేయండి. ఇది ఆరిపోతుంది. తర్వాత ఆరిపోయిన తర్వాత యాజ్ యూజువల్ గాల్లో ఊదేయండి. మీ ఇంటికి బయటకు తీసుకెళ్ళిపోయి గాల్లో ఊదేయండి. ఓకే, ఇలా ఊదేస్తే మీకు యూనివర్స్లో ఇది మేనిఫెస్టేషన్ అనేది వెళ్ళిపోతుంది. Universe as soon as possible మీకు మీ మేనిఫెస్టేషన్ అనేది రియాలిటీలో ఫుల్ఫిల్ అయ్యేదాకా యూనివర్స్ హెల్ప్ చేస్తుంది. ఓకే, ఓకే, ఈ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మరియు మీ గురించి ఏంటి అనేది చూద్దాం అనుకున్నాను కదా. ఇది హిడెన్ సీక్రెట్స్, వాళ్ళు పైకి చెప్పకుండా దాచి ఉంచిన ఫీలింగ్స్ అయి ఉండొచ్చు, లేదా ఈ ఫీలింగ్స్ గురించి మీకు తెలిసినా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేని ఫీలింగ్స్ అయి ఉంటాయి. ఓకే, ఏంటి, ఏమవుతున్నారు, ఏ ఫీలింగ్ అవుతున్నారు చూద్దాం. Universe, please give me accurate reading what my viewers person current feelings right now for my viewers. <laughs> అది మర్చిపోయాను. ఏంటి, నిన్న కూడా ఇది వచ్చింది, మళ్ళీ నేనంటే ఏదన్నా నన్ను అంటారు. <laughs> ఓకే, ఏంటి సైలెన్స్, చూద్దాం ఎందుకో. Universe, my viewers person current feelings right now, open heart, longing.
Chemistry. Very good. Broken. Beginning. Oh no. Looks like ఈ పర్సన్కి మీ గురించి రియలైజేషన్ వచ్చింది అండ్ డీప్ అవేర్నెస్ అనేది ఈ పర్సన్ రియలైజేషన్ వచ్చింది. అంటే ఇప్పుడు తెలుసుకున్నారు మీ గురించి అని. మీ వాల్యూ ఏంటనేది కూడా ఇప్పుడు తెలిసొచ్చింది. మేబీ ఈ పర్సన్స్తో మీరు ఉన్నప్పుడు ఇవి మీరు మేబీ మీ కెరియర్ ఆర్ ఫోకస్డ్గా లేకుండా ఓన్లీ ఈ పర్సన్ మీదే డిపెండెడ్గా ఉండడం, ఓన్లీ ఈ పర్సన్ ఏదంటే అది, నందంటే నంది, పందంటే పంది అనే మాదిరి మీరు ఈ పర్సన్కి డిపెండబుల్గా అయిపోయి ఉండాలి. ఈ పర్సన్స్తో మీరు ఉన్నప్పుడు సమయం సిచ్యువేషన్స్ డిఫరెన్సెస్ వచ్చేసాయి. తర్వాత మీరు మీ లైఫ్లో కూడా గ్రో అనేది సాధించడం, మీరు మీ లైఫ్లో ఫోకస్ అనేది పెట్టడం అనేది జరిగినట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. అప్పుడు మీ వాల్యూ ఈ పర్సన్కి తెలియలా, బట్ ఇప్పుడు మీ వాల్యూ అనేది తెలిసొస్తుంది, తెలుసుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. బట్ స్టిల్ మీకై మీరే ఈ పర్సన్ లైఫ్లోకి వస్తారు అని అయితే అనుకుంటున్నారు. బట్ అది జరగట్లేదు, షాక్ అవుతున్నారు.
ఎందుకు ఇక్కడ వారేమో కానీ మీ వాల్యూ మీరు తెలుసుకున్నారు అన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. మీరేంటి, మీ స్థాయి ఏంటి, మీ వాల్యూ ఏంటి అనేది మీకు మీరు తెలుసుకున్నట్టుగా ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, ఇది నిజమా కాదా? ఈ పాయింట్ వాటికి ఇది నిజమా కాదా అనేది ఎస్ నిజం, నో కాదు అని నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను నేను చెప్పిన పాయింట్ ఇది ఎంతమందికి రీజనేట్ అయ్యింది అని. ఓకే, సైలెన్స్ ఎందుకున్నారు మీ గురించి ఏంటి, why silence, A reason సైలెన్స్కి? ఓకే, చూద్దాం ఏంటి యూనివర్స్ why silence here. కర్మ. ఈ పర్సన్ నేను ఇందాకే చెప్పాను, ఈ పర్సన్ మీ వాల్యూ తెలుసుకోలేకపోయారు, ఇప్పుడు తెలుసుకుంటున్నారు. ఏదైనా వస్తువు ఆర్ మనిషి మన లైఫ్లో ఉన్నప్పుడు వాటి విలువ అనేది మనకు తెలియదు, కోల్పోతేనే దాని విలువ అనేది మనకు తెలుస్తుంది. అలాగే ఈ పర్సన్ తన కర్మ ఏదైనా కావచ్చు, కర్మ కారణంగా అయినా కావచ్చు, మీకు డిస్టెన్స్ అనేది సపరేషన్ అనేది వచ్చేసింది. ఇదేం చేస్తుంది ఇప్పుడు రియలైజేషన్కి తెచ్చేందుకే ఈ కర్మ కూడా దాని పని ఏంటి, వ్యక్తుల్ని రియలైజేషన్కి తీసుకురావటం, ప్లస్ తద్వారా వాళ్ళ జీవిత దశని మారవటం, మార్గాన్ని మార్చటం. ఈ పర్సన్ కూడా ఇప్పుడు కర్మ కారణంగానే రియలైజేషన్ అనేది వచ్చింది. అండ్ మీ వాల్యూ ఇప్పుడు ఈ పర్సన్ తెలుసుకున్నారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. చేయాల్సిన, చెందాల్సిన దిక్మాలిన పనులు, దిక్మాలిన అన్ని వ్యవహారాలు అన్నీ చేసేసారు. ఇక్కడ ఈ పర్సన్కి మీరు ఈ పర్సన్ని ఒక వరస్ట్ ఫెలో, వేస్ట్ ఫెలో అనుకుంటున్నారు అనే ఒక ఫీలింగ్లో వీళ్ళు ఉన్నారు. మీరు అనుకుంటున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, ఇది అందుకే ఈ పర్సన్కి మీరు మేబీ ఒకే ప్రాంతాల్లో ఉన్నా, ఒకే దగ్గర ఉన్నా, ఎదుట పడినా కూడా మాట్లాడలేని అంత డిస్టెన్స్ అనేది, వాల్స్ అనేవి మీ ఇద్దరి మధ్య వచ్చేసాయి. ఇది ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఈ పర్సన్ ఏదో వన్స్ మీరు ఛాన్స్ ఇస్తే గనక మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఎందుకు? కన్వర్జేషన్ వన్స్ ఒక్కసారన్నా చేయాలి అని మీరు అనుకుంటున్నారు. లేదు వాళ్ళే కదా మమ్మల్ని గోస్ట్ చేశారు, వాళ్ళే కదా నో కాంటాక్ట్లో ఉన్నారు అని మీరు అనుకోవచ్చు ఈ పాయింట్కి. లేదు, ఇక్కడ వాల్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ fear of talk, fear of self esteems, fear of self respect అనేది బ్లాకేజెస్ని పెడుతూ ఉంది ఇక్కడ ప్రజెంట్. ఈ పర్సన్కి అయితే వన్స్ ఒకసారి మాట్లాడాలి అనుకుంటున్నారు, చూద్దాం.
Yes, communication. ఈ పర్సన్కి మీకు ఒక్కసారైనా సరే మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. ఛాన్స్ వస్తుందా? ఛాన్స్ వస్తే బాగుండు, మీతో మాట్లాడాలి. సిచ్యువేషన్ ఏదైనా కాదు, ఇది పలానా విషయం అని కూడా కాదు, బట్ వన్స్ ఒకసారి మాట్లాడాలి. మీ వాయిస్ అనేది ఈ పర్సన్ వన్స్ వినాలి అని అయితే కొంచెం ఉన్నాలబుల్ అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది ప్రజెంట్. యాక్షన్ మోడ్లో కూడా రావచ్చు, వేరే అదర్ రీజన్స్తో మీతో మాట్లాడడానికి ట్రై చేయొచ్చు కూడా ఈ పర్సన్. ఎందుకు ఈ పర్సన్కి ఇప్పుడు మీ ఎనర్జీ అనేది మీరు ఇక్కడ నేను చెప్పాను కదా మీ వాల్యూ తెలుసుకున్నారు అని. మీరు ఇప్పుడు కొత్తగా కనబడుతున్నారు, మీ ఎనర్జీ అనేది ఇప్పుడు మళ్ళీ రైజ్ అవుతుంది. మీరు మీలో ఒక స్పార్క్ అనేది, మీ లైట్ అనేది మళ్ళీ ఫ్రెష్ అంటే నెగిటివిటీ డిప్రెషన్లోంచి మీరు ఇప్పుడు బయటకు వస్తూ ఉండుండొచ్చు. దానివల్లే మీ ఎనర్జీ మళ్ళీ ఈ పర్సన్కి కొత్తగా కనిపిస్తూ ఉంది. అందుకే ఈ పర్సన్ మళ్ళీ మీకు మీరు మీ ప్రెజెన్స్ కోసం క్రేవ్ చేస్తున్నట్టుగా ఉండింది. ఎస్, ఈ పర్సన్కి మళ్ళీ సిచ్యువేషన్ ఎంత పాడైపోయిందో అంతా దాన్ని మళ్ళీ బ్యాలెన్స్కి తెచ్చుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు కలిసి ఒక చోట ఒక ప్రాంతాల్లో వర్క్ చేస్తూ ఉన్నా, లేకపోతే పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ రిలేటెడ్ ఏదైనా ఉండుంటే మీ ఇద్దరి మధ్యన, దానికోసమైనా సరే మీరు వీళ్ళ స్నేహితులు లేకపోతే వీళ్ళ కొలీగ్స్ వీళ్ళ తరపున వాళ్ళు అని చెప్పుకోవడానికైనా సరే ఈ పర్సన్ మళ్ళీ మీతో కొలాబరేట్ అవ్వాలి, కలిసిపోవాలి అని అనుకుంటున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. Okay, chemistry, yes, the spark మళ్ళీ రైజ్ అవుతుంది మీ ఇద్దరి మధ్యన. అట్రాక్షన్ అనేది ఒకరికి పైన ఒకళ్ళకి మళ్ళీ ఫేడ్ అయిపోయిన అట్రాక్షన్ అనేది మళ్ళీ ఇప్పుడు రైజ్ అవుతున్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. ప్యాషన్. బట్ ఇక్కడ ఈ పర్సన్కి మీరు కొత్తగా కనిపిస్తున్నారు, మళ్ళీ మీ ఎనర్జీ గ్లోగా కనబడుతుంది. ఓకే, ఫ్రెండ్షిప్ పూర్తిగా పోలేదు, ఉండే ఉంటుంది అనే ఒక థాట్లో ఉంటున్నారు. బట్ యాక్షన్ మోడ్కి వచ్చేసరికి ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవట్లేదు, భయం వేస్తుంది. వచ్చి ఏదన్నా అంటే ఏం కర్ర తీసుకొని కొడతారో చెప్పు తీసుకొని కొడతారో అనే ఒక భయం అనేది ఈ పర్సన్కి వస్తూ ఉంది. సో అందుకే థాట్ అయితే ఉంది మీతో కలిసిపోవాలి, మళ్ళీ మాట్లాడాలని, బట్ యాక్షన్ అయితే భయం వేస్తుంది, ఏం చేస్తారు అని. Very good. Okay, మీలో అయితే మీ పాజిటివిటీ అనేది మళ్ళీ పెరుగుతుంది. మీలో గ్లో, క్వీన్, ఫెమినైన్ ఎనర్జీ ఏదైతే ఉందో అది మళ్ళీ రైజ్ అవుతుంది ఇక్కడ మీలో. ఓకే, మీరు ఎందుకు ఇక్కడ బ్యూటీ here universe? ఈ పర్సన్కి కూడా అదే మంచి వ్యక్తి, beauty, feminine energy, strong female, strong bond ఏదైతే మీరు ఇచ్చున్నారో, మీరు అది ఓన్లీ ఇవ్వడమే. నాకు తెలిసి ఈ పర్సన్కి ప్రేమలు ఇచ్చుంటారు, డబ్బులు ఇచ్చుంటారు, ఆ కేరింగ్ ఇచ్చుంటారు, సపోర్ట్ ఇచ్చుంటారు. ఓన్లీ ఇవ్వడమే. ఫెమినైన్ ఎనర్జీ ఎప్పుడు కూడా ఇచ్చే స్థాయిలో ఉంటారు తప్ప తీసుకునే స్థాయిలో అసలు ఉండరు. మీరు కూడా అదే పని చేశారు. ఈ పర్సన్ ఫీలింగ్ కూడా అదే, ఇంత మంచివారిని, ఇంత కైండ్ హార్టెడ్ పర్సన్ని నేను లాస్ చేసుకున్నాను అని ఫీలింగ్ అయితే ఇప్పుడు అవుతున్నారు. ఇప్పుడేంటి, అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అదర్ థర్డ్ పార్టీస్కి ముందు మిమ్మల్ని valueless, take it for granted treat చేయడం, మిమ్మల్ని ఒక ఎందుకు పనికిరాని వాళ్ళలాగా మిమ్మల్ని ట్రీట్ చేసిన సందర్భాలు ఏవైతే ఉన్నాయో పాస్ట్లో, అవన్నీ ఇప్పుడు గుర్తొస్తూ ఉన్నాయి. మళ్ళీ ఏమీ లేని స్థాయి నుంచి మళ్ళీ మీరు గ్రోత్కి రావటం, మళ్ళీ మీ మీద ఫోకస్ పెట్టుకోవటం, మీ ఎనర్జీ అనేది మళ్ళీ పాజిటివిటీలోకి మారడం, ఇవన్నీ కూడా ఈ పర్సన్ షాక్కి గురి చేస్తున్నాయి. ఈ పర్సన్ మీలో వచ్చిన కంబ్యాక్ ఏదైతే ఉందో ఈ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేయలే, అసలు అనుకోలే. బట్ మీరు కంబ్యాక్ ఎంత స్పీడ్గా, ఒక గోడకు బంతిని ఎలా అయితే విసురుతామో అది అంతే స్పీడ్గా వస్తుంది. ఈ పర్సన్ కూడా నువ్వు నాకొద్దు పో అని విసిరేశారు, మీరు కూడా అంతే రిటర్న్ వచ్చారు మీ లైఫ్లోకి. సో ఇప్పుడు మీ వాల్యూ తెలిసింది. సో అందుకే ఇంత వాల్యుబుల్ పర్సన్, ఇంత వాల్యుబుల్ థింగ్ని నేను లాస్ అయిపోయాను అనేది ఫీలింగ్ అవుతూ ఉన్నారు ఇక్కడ. <laughs> డీప్ డీప్ రీడింగ్ వస్తూ ఉంది గైస్ ఈరోజు. బ్రోకెన్, ఎందుకు ఇక్కడ బ్రోకెన్ అయ్యారు యూనివర్స్? Why broken? ఈ పర్సన్ మీకు హార్ట్ని ముక్కలు, 2 ముక్కలు కాదు 100 ముక్కలుగా చేసేసి వెళ్ళిపోయారు. ఈ పర్సన్కి తెలుసు అది, అందుకే ఇక్కడ వాల్స్ పడిపోయినాయి, guilt feeling, sad, no words. ఈ పర్సన్కి మాటలు లేవు. ఏదైతే అంత బాధ అయితే మిమ్మల్ని పెట్టారో అంతా క్లియర్ చేయాలి అని అయితే ఈ పర్సన్ వస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న సిచ్యువేషన్ క్లియర్ చేసుకోవాలని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే నో కాంటాక్ట్లో ఉంటే కనుక కాంటాక్ట్లోకి వస్తారు. సపరేషన్లో దూరంగా వెళ్ళిపోయి ఉంటే కనుక మళ్ళీ మిమ్మల్ని తిరిగి కలుసుకోవడం అనేది జరుగుతుంది. మీరు ఏంజల్ నెంబర్ 777తో ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, రీకన్సిలియేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. ఈ పర్సన్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది చేయబోతూ ఉన్నారు. అంటే ఇక్కడ కర్మ అని నేను ఆల్రెడీ చెప్పాను. కర్మ అనేది వన్స్ ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ స్టార్ట్ అవ్వబోతూ ఉంది. ఎస్, రీకన్సిలియేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. మళ్ళీ రెండో అధ్యాయం అనేది మళ్ళీ మీ లైఫ్లో ఈ పర్సన్కి మధ్యన మీకు స్టార్ట్ అవ్వబోతూ ఉంది. అందుకే న్యూ బిగినింగ్ అనేది చూపిస్తూ ఉంది.
I shock here. ఈ పర్సన్ అయితే కొంచెం అన్‌ప్రెడిక్టెడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకు? ఈ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు. నో కాంటాక్ట్ చేసి కాల్ చేద్దామా, లేకపోతే మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా? క్వశ్చన్ మార్క్ ఇక్కడ ఈ పర్సన్కి న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. మరి పాస్ట్లో జరిగిన థింగ్స్ వల్ల మీరు మళ్ళీ న్యూ బిగినింగ్ యాక్సెప్ట్ చేస్తారా? మళ్ళీ ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేస్తారా అని ఈ పర్సన్ కొంచెం డైలమాలో ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. మీరు చేస్తారా అని. రన్నింగ్ ఏంటి ఇక్కడ universe? Why running here? Third party situation ఖచ్చితంగా ఇక్కడ ఉంది. వాళ్ళకి ఓన్లీ ఈ పర్సన్ మీ దగ్గర మీరున్నప్పుడేమో మీరు ఇచ్చేవాళ్ళు, వాళ్ళు తీసుకునేవాళ్ళు. బట్ ఇక్కడే రివర్స్, ఈ పర్సన్ ఇవ్వడం, థర్డ్ పార్టీ తీసుకోవడమే. అది డబ్బుల, ప్రేమ అన్నీ థర్డ్ పార్టీ నుంచి ఈ పర్సన్కి అయితే ఒరిగింది, వచ్చింది ఏమీ లేదు. ఈ పర్సన్కి అది కూడా రియలైజేషన్ అనేది వచ్చింది. బట్ ఇప్పుడు థర్డ్ పార్టీని కొంచెం ఇగ్నోర్ చేస్తున్నట్టు, దూరం పెడుతున్నట్టు, అవాయిడ్ చేస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. దూరం దూరం దూరం, ఏదొచ్చినా దూరం, ఫస్ట్ దూరాన్ని పెంచుతూ ఉన్నారు ఈ పర్సన్ కావాలనే. ఎందుకు? ఈ పర్సన్కి వాళ్ళ గురించి రియలైజేషన్ వచ్చింది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేది. అందుకే వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నట్టుగా ఎనర్జీ చూపిస్తూ ఉంది. ఫ్యామిలీ, ఈ పర్సన్ మీ ఫ్యామిలీ, హస్బెండ్ are ఈ పర్సన్కి మీకు మధ్యన కిడ్ రిలేషన్ ఏదైనా ఉండాలి ఖచ్చితంగా. ఈ కిడ్స్ విషయాల్లో కావచ్చు, లేదా కిడ్ రిలేషన్ ఉండాలి. పాస్ట్లో ఈ పర్సన్కి మీకు గొడవ అయితే జరుగుండాలి ఖచ్చితంగా. గొడవ అయింది, గొడవ అవడం వల్లే కదా ఈ సపరేషన్. మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ చూస్తున్నారు, మళ్ళీ వీళ్ళని ఎంత బాధ పెట్టాను, వీళ్ళని నేను ఎంత హర్ట్ చేశాను అనేది పాస్ట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈ పర్సన్ గుర్తు చేసుకుంటూ ఉన్నారు రైట్ now. ఖచ్చితంగా ఈ పర్సన్తో మీకు రికన్సిలియేషన్ అనేది జరుగుతుంది విత్ ఇన్ 2 మంత్స్. 2 మంత్స్లో రికన్సిలియేషన్ అనేది జరుగుతుంది. మిమ్మల్ని హర్ట్ చేసిన దానికి ఈ పర్సన్ కూడా బాధపడుతున్నారు, ఆ భారాన్ని మోస్తున్నారు యాక్చువల్లీ. ఓకే, అందుకే మళ్ళీ మీ గురించి థాట్స్ అని ఈ పర్సన్ మేబీ మీకు డ్రీమ్స్లలో కనిపిస్తూ ఉండొచ్చు, లేదా ఏంజల్ నెంబర్స్ కనిపిస్తూ ఉండొచ్చు, లేకపోతే వైట్ ఫెదర్స్, మనకి ఈకలు, పక్షుల ఈకలు ఉంటాయి కదా, అవి వైట్ ఫెదర్స్ కూడా కనిపిస్తూ ఉండొచ్చు. కల్లో వైట్ డాగ్ కనిపించినా కూడా అది రీకన్సిలియేషన్కి సంకేతం అనమాట. మీ పర్సన్స్తో మీకు రీకన్సిలియేషన్ అనేది జరగబోతుంది అని అర్థం. ఈ సైన్స్ అన్నీ మీకు డ్రీమ్స్లలో వస్తున్నాయా? ఇది కూడా నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, బట్ ఈ రీడింగ్ని మాత్రం 777తో క్లైమ్ చేసుకోండి. ఓకే, విత్ ఎవరైతే ఈ రీడింగ్ని 3 టైమ్స్ షేర్ చేసి 777తో క్లైమ్ చేసుకుంటారో వాళ్ళకి ఈ ఎనర్జీ అనేది పాస్ అవుతుంది, రికన్సిలియేషన్ ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, సో గైస్ ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Bujji Panyam. Thank you so much.